తంత్ర విద్యలో రక్త క్షీరిణి అని అంటే కాళికాదేవి కుమార్తెల్లో ఈ యొక్క ఈ అమ్మాయి చాలా గొప్ప శక్తిది రక్త క్షీరిణి. ఈ అమ్మాయికి ఎలా ఉంటుంది అని అంటే ఈ దేవతకు మీరున్నారు, ఒక వ్యక్తిని వశీకరణం చేసుకోవాలని చెప్పి చూస్తున్నారు.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలంటే ఈ అమ్మవారి యొక్క మంత్ర సాధన ఆచరించి మీ వేలిని పిన్నిస్తో పొడుచుకుంటారు.
హ్మ్.
పొడుచుకొని ఒక ఐదు రక్తపు చుక్క బొట్లు తినే అన్నంలో కలిపేసి వారికి భోజనం పెట్టండి.
హ్మ్.
Within five to ten డేస్లో తను వశీకరణం అయిపోయి మీరు కూర్చోమంటే కూర్చుంటారు, నిల్చోమంటే నిల్చుంటారు. కాకపోతే ఒక్కటేంటి అని అంటే ఈ విద్యల వల్ల కొన్ని రోజుల తర్వాత పాపం అతను మరణించడం కూడా జరిగిపోతుంది,
అవును. అతి తక్కువ సమయంలోనే వాళ్ళు
మరణిస్తారు. ఇందులో మరణించే వాటిల్లో అమ్మ మీరు marugumandu పేర్లు విన్నారా ఎప్పుడైనా?
అవును. marugumandu అంటారు. నేను దాని గురించి అడుగుదామని అనుకున్నానండి.
అవునా?
యాక్చువల్లీ marugumandu అనే పదం అంటారు. అది ఫుడ్‌లో కలిపి పెట్టడం చేస్తారని చెప్తారు.
అవును, ఫుడ్లో కలిపి పెట్టవచ్చు, తలకు రాయొచ్చు, మనం వేసుకునే వస్త్రాలకు రాయవచ్చు, ఒంటికి రాయవచ్చు.